ఓం శ్రీ గురుభ్యో నమః. Mantra Sadhana ఛానల్కి స్వాగతం. మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. నేను ఈ వీడియోలో మీకు ఒక వశీకరణ మంత్రం గురించి చెప్పబోతున్నాను. చాలామంది కూడా యూట్యూబ్లో కేవలం వశీకరణ మంత్రం గురించి చాలా రకాలుగా చెప్తున్నారు, చాలా విధి విధాలుగా చెప్తున్నారు. ఈ వశీకరణ మంత్రంతో ఫోటో ద్వారా వశీకరణం చేసుకోవచ్చు, ఈ వశీకరణ మంత్రం ద్వారా ఇలా వశీకరణం చేసుకోవచ్చు అని కేవలము మనకు పుస్తకాలలో దొరికేటువంటి మంత్రాలనే తిప్పి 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 మనకు చెప్పడం అనేది జరుగుతుంది. కానీ కేవలం మనకు పుస్తకాల్లో ఉన్న మంత్రాలు కేవలం గురు పరంపరలో మనకు ఏ విధంగా కూడా ఉండవు. గురు పరంపరలో కేవలం గురువులు వారు చేసినటువంటి కొన్ని విద్యలు అటువంటివి మాత్రమే కేవలం గురు పరంపరలో మనకు కొనసాగుతూ ఉంటాయి. చాలా విద్యలు కూడా ఉంటాయి అన్నమాట, ఎన్నో విద్యలు ఉంటాయి. కానీ పుస్తకాలలో విద్యలు ఏ విధంగా తయారవుతున్నాయంటే ప్రస్తుత కాలంలో కేవలం పుస్తకాల్లో రాసిన ఏ విద్య కూడా కేవలం కీలితం ఉంటుందన్నమాట. కీలితం అంటే ఇంకా విద్య అనేది పనిచేయదన్నమాట భూమి మీద, ఆ విధంగా జరుగుతుంది. కేవలం సిద్ధి ఉన్న వారి నోటి నుండి మళ్ళీ ఆ విద్యను కనుక మనం కనుక తీసుకున్నట్లయితే కేవలం అప్పుడు మాత్రమే సిద్ధి అవుతుందన్నమాట. కాబట్టి వ్యయ ప్రయాసాలు పడి మనము దాన్ని చదివి అదంతా టైం అనేది వేస్ట్ చేసుకోవడం కూడా వృధా. కాబట్టి నేను మీకు మీకు ఈ వీడియోలో మీకు వశీకరణ విద్య గురించి చాలా బాగా చెప్పబోతున్నాను. వశీకరణ విద్య అనేటువంటిది చాలా రకాలుగా ఉంటుంది. ఆకర్షిత విద్యలు వేరే ఉంటాయి, మోహన విద్యలు వేరే ఉంటాయి, అలాగే వశీకరణ విద్యలు కూడా వేరే ఉంటాయి అన్నమాట. అంటే తిరిగి రప్పించే విద్యలు మళ్ళీ మళ్ళీ వేరే రకంగా ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఇది వశీకరణ విద్య. ఇది ఏ విధంగా అయినా కూడా వశీకరణం అనేటువంటిది చేసుకోవచ్చు అనమాట. ఇది భార్యాభర్తలు వశీకరణం చేసుకోవచ్చు, అలాగే స్త్రీ పురుష వశీకరణము అంటే పురుషుడు స్త్రీనైనా చేసుకోవచ్చు, స్త్రీ పురుషుడినైనా వశీకరణం చేసుకోవచ్చు. అలాగే ఇంకా మనం చూసుకున్నట్లయితే స్త్రీ పురుష వశీకరణలో ఏ విధంగా కూడా మనము ఎవరినైనా ఇష్టపడ్డా కూడా వారిని వశం చేసుకోవచ్చు అన్నమాట. ఏ అబ్బాయి అయినా ఏ అమ్మాయినైనా ఇష్టపడ్డప్పుడు కూడా వశం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మనం గమనించుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే చాలామంది కూడా రకరకాలుగా అడుగుతుంటారు అన్నమాట ప్రశ్నలు. కాబట్టి మీకు నేను ఈ విషయం చెప్తున్నాను. కానీ ధర్మబద్ధంగా చూసుకున్నట్లయితే కేవలము భార్య భర్తను వశీకరణం చేసుకోవడము, భర్త భార్యను వశీకరణం చేసుకోవడం అనేటువంటిది మనకు ధర్మబద్ధమైనటువంటి విషయం అన్నమాట. అంటే భర్త కనుక చెడు సావాసాలలో ఇతర స్త్రీలతో కనుక మనకు తిరుగుతూ ఉన్నట్లయితే, తన భార్యను పట్టించుకున్నట్లయితే అప్పుడు భర్త భర్తని వశం చేసుకోవడానికి భార్య అనేటువంటిది వశీకరణం చేయవచ్చు అన్నమాట. అలాగే భార్య కూడా కొన్ని కొన్ని సమయాలలో చెడు తిరుగులు తిరిగి ఆ విధంగా ఉన్నట్లయితే భర్త కూడా తన భార్యను వశీకరణం చేసుకోవడానికి వాడవచ్చు అన్నమాట. అలాగే మనము ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా వశీకరణ విద్య అనేటువంటిది మనము ఈ విధంగా ప్రయోగించి ఒక స్త్రీ అంటే ఒక పురుషుని వశం చేసుకోవచ్చు, ఒక పురుషుడు స్త్రీని కూడా వశం చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. అయితే ఇంకా వశీకరణ విద్యలు ఎందుకు పనిచేయవు అన్న విషయం గురించి కూడా నేను ఇంతకు ముందు మీకు క్లియర్గా చెప్పాను. వశీకరణ విద్య అనేటువంటిది ఒకరి నుంచి షట్కర్మలు అనేటువంటి విద్యలు కేవలం పుస్తకాల్లో రాసినటువంటి పదాలు మనం చూస్తూ ఉన్నట్లయితే అవి ఆరు కర్మలుగా చెప్తారన్నమాట.
ఇది కేవలం గురువుల నుంచి మనం సిద్ధి తీసుకున్నట్లయితే మాత్రమే, అంటే ఒకరి నుంచి ఒకరికి వస్తే మాత్రమే ఆ శక్తి అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే గురువు నోటి నుంచి వచ్చినటువంటి సిద్ధ మంత్రము అనేటువంటిది కేవలము ఆ విధంగా మాత్రమే శిష్యునికి సిద్ధ అంటే సిద్ధి అనేది కలిగిస్తుంది అన్నమాట. ఆ విధంగా సిద్ధి కలిగిస్తే మాత్రమే ఆ శక్తి వల్ల కేవలము ఆ విద్య అనేటువంటిది సిద్ధి అవుతుంది. ఆ విద్య అనేటువంటిది గురువుకి ఏ విధంగా పనిచేస్తుందో సేమ్ అదే విధంగా శిష్యునికి కూడా అదే విధంగా పనిచేస్తుంది అన్నమాట. తిరిగి అలాగే పనిచేస్తుంది. లేని పక్షంలో మనం చూసుకుంటూ ఉన్నట్లయితే కేవలము ఆ విద్య చదువుతూ చదువుతూ ఉన్న కొద్దీ మనకు సమయం అనేటువంటిది వృధా అవడము, ఇంకా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్కసారి కేవలం మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఒకటేసారి పనిచేసి, అంటే ఒక కోరిక పనిచేసి నలభై ఒక్క రోజు చేస్తే ఒక పూజ మనకు ఒక కోరిక తీరుతుంది అంటే అలా మన సంవత్సరాల పాటు తరబడి చేస్తూ ఉండాలన్నమాట. అంటే అలాగే పూజ అయినా సరే జపమైనా సరే ఇప్పుడు ఒక మంత్రాన్ని మనం ఒక పదివేల సార్లు ఒక లక్ష సార్లు చదవాలని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కూడా సంఖ్య తగ్గించారు, వెయ్యి వెయ్యి చదువుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. కానీ విషయం ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక విద్య కేవలం సిద్ధి చేయడానికి అంత సమయం అనేది పట్టినప్పుడు ఆ విద్యను మనం ప్రయోగించినప్పుడు ఆ విద్యకి ఎంత శక్తి అనేది అవసరం పడుతుంది, ఆ శక్తి ఎక్కడి నుంచి రావాలి. ఇప్పుడు మనం ఒక జపము ఒక విద్యను కనుక మనం ఒక వెయ్యి సార్లు కనుక చదువుకున్నామంటే దానికి తగినంత శక్తి అనేటువంటిది వస్తుంది. కానీ మనం ఒక కామ్యకర్మ ఒక కోరిక కనుక కోరుకొని ఏదైనా మంత్రాన్ని కనుక ప్రయోగించినట్లయితే ఆ ముందు చదువు పెట్టుకున్న వెయ్యి కూడా సంఖ్య కూడా మొత్తానికి మొత్తమే వెళ్ళిపోతుంది అన్నమాట. అప్పుడు ఆ విద్య సిద్ధి అనేటువంటిది పూర్తిగా వెళ్ళిపోతుంది. అంటే ఆ విద్య సిద్ధి అనేటువంటిది ఉండదు, కేవలం స్టోరేజ్ అనేటువంటి మంత్రశక్తి అనేటువంటిది వృధాగా వెళ్ళిపోతుంది అనమాట. కేవలం దానికోసమే సిద్ధి అనేటువంటిది గురువు నుంచి తీసుకోవాలంటారు. గురువు నుంచి తీసుకున్నటువంటి విద్యలో గురువు యొక్క శక్తి అరవై శాతం ఉంటుంది, కేవలం శిష్యుడు చేసేటువంటి శక్తి నలభై శాతం ఉంటుందన్నమాట. కేవలం అరవై శాతం శక్తి వల్ల ఈ నలభై శాతం శక్తి అనేటువంటిది వర్క్ అవుతుంది. కానీ నలభై శాతం శక్తి ఏ విధంగా కూడా నష్టపోదన్నమాట. ఈ విధంగా ఉంటుంది. అలాగే వశీకరణ విద్యలు ఇంకా మనం పుస్తకాల్లో చూసి చదివినా కూడా ఏ విధంగా కూడా పనిచేయమన్నమాట. మీకు ఇప్పుడు నేను మీకు ఒక ఒక మంత్రం చెప్పబోతున్నా. గురు పరంపరలో ఉన్నటువంటి ఒక మంత్రము, అది వశీకరణ మంత్రము. దీంతో మనం భార్య భర్త భార్యను వశం చేసుకోవచ్చు, భార్య భర్తను వశం చేసుకోవచ్చు, భార్య ఎవరినైనా సరే ఎవరు ఎవరినైనా స్త్రీ పురుషులను వశం చేసుకోవచ్చు, ఏ విధంగా కూడా అయినా మనం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని మీకు నేను చెప్తున్నాను. ఈ మంత్రాన్ని కేవలం దీనికి ఒక విధి విధానం అనేటువంటిది ఉంటుందన్నమాట. ఈ ఈ మంత్రానికి కేవలం ఒక చెట్టు ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి చెట్టే, దువ్వెన చెట్టు, తుత్తురు బెండ చెట్టు అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా. ఈ యొక్క చెట్టు అనేటువంటిది మనకు అవసరం అన్నమాట. ఈ చెట్టు అనేటువంటిది ఎక్కడున్నా సరే మన ఇంట్లో ఉంటుంది, ఇంటి పక్కల ఎక్కడైనా కూడా దొరుకుతుంది. అలాగే ఆ చెట్టు అనేది మనం వెతికి పెట్టుకోవాలి. అంటే ప్రయోగించేటప్పుడు మాత్రమే మనకు అవసరం అన్నమాట. అవసరం లేదు ముందుగా మనకు అవసరం లేదు. ముందుగా మనం ఏం చేయాలంటే రోజు ఒక నూట ఎనిమిది సార్లు లేదా ఒక వెయ్యి నూట ఎనిమిది సార్లు కనుక ఈ మంత్రాన్ని మనం చదువుకుంటూ పదకొండు రోజులు చదువుకోవాలి. పూజ అనేటువంటిది పూజ కూడా చేసుకోవచ్చు, నిత్యం పూజ చేసుకోవచ్చు. పూజ కూడా ఏ విధంగా అంటే పంచోపచార పూజ చేసుకోవాలి. అంటే కృష్ణుని యొక్క పూజ అయినా చేసుకోవచ్చు, అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అంటే కృష్ణుడు అంటే మీకు విష్ణువు అవతారాలు ఏదైనా సరే, అలాగే శివుని అవతారాలు ఏదైనా సరే, అమ్మవారి అవతారాలు ఏదైనా సరే, లక్ష్మీదేవి కావచ్చు, సరస్వతీదేవి కావచ్చు, ఏ పూజ అయినా చేసుకోవచ్చు అన్నమాట. కానీ ఇటువంటి విద్యలు అసలు వాస్తవంగా మీకు చెప్పాలంటే తాంత్రిక విద్యలు అనేటువంటివి మనం ప్రయోగించడానికి కేవలం బ్రాహ్మణులకు అధికారం ఉండదన్నమాట. బ్రాహ్మణులు కనుక తాంత్రిక విధానంలో కనుక ఎటువంటి విద్యనైనా సరే, మరి చాలామంది చెప్తూ ఉంటారు ఈ మధ్యకాలంలో చాలామంది మేము బ్రాహ్మణులము అని చెప్పేసి చాలామంది కూడా ఇటువంటి మంత్రతంత్ర ప్రయోగాల గురించి చెప్తూ ఉంటారు. కానీ మంత్రతంత్ర ప్రయోగాలు అనేటువంటివి ఏ విధంగా కూడా ఎటువంటి బ్రాహ్మణులకు కూడా అధికారం అనేటువంటిది ఉండదు. కేవలము అవి గురు పరంపరలో వస్తాయి. కానీ బ్రాహ్మణత్వం అనేటువంటిది అది సనాతన ధర్మంలో వస్తుంది. కేవలం పూజా విధి విధానము మన గుడిలో చేసేటువంటి పూజా విధి విధానం కాబట్టి అక్కడ ఎటువంటి మనము తాంత్రిక విధానంలో మనం చేయడానికి అనేటువంటిది ఉండదన్నమాట. కాబట్టి ఇది బ్రాహ్మణులు చేసేటువంటిది కాదన్నమాట. బ్రాహ్మణులు చేస్తే వారికే ఇబ్బంది. అయితే ఈ మంత్రాన్ని పది రోజులు మాత్రం, పదకొండు రోజులు మాత్రం తప్పకుండా రోజుకు నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి, లేదా వెయ్యి నూట ఎనిమిది సార్లు. ఎక్కువగా పనిచేయాలనుకుంటే వెయ్యి నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. అంటే ఎక్కువగా వాడుకోవాలనుకుంటే వెయ్యి నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా చదువుకోవాలన్నమాట. చదువుకున్న తర్వాత మనము అంటే ప్రతిరోజు కూడా పూజ చేసుకోవాలి. అంటే మొదటగా మనం కొబ్బరికాయ అయినా కొట్టాలన్నమాట. టెంకాయ కంపల్సరీగా కొట్టాలి, లాస్ట్గా అయినా మొదటైనా ఏదో ఒక రోజు కొట్టాలి. ఇక పంచోపచార పూజ అంటే మనం చూసుకుంటూ మన నైవేద్యం పెట్టాల్సి వస్తుంది. అలాగే కర్పూరము ఇటువంటివి మనం పూజ చేసుకునేటువంటి యథావిధిగా మనం ఇంట్లో ఏ విధంగా పూజ చేస్తామో అదే విధంగా పూజ చేస్తూ చేసుకోవాలన్నమాట. అలాగే తర్వాత పితృదేవతలకు కూడా తప్పనిసరిగా కూడా మనము ఏదో విధంగా నమస్కారం అనేటువంటి చేసుకున్న తర్వాత ఈ మంత్రం అనేటువంటిది చదువుకోవాలన్నమాట. ఈ విధంగా చదువుకున్న తర్వాత ఇక కామ్యకర్మకు వస్తే మనం ఒక స్త్రీని కానీ భర్త భార్యను వశం చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే తుత్తురు బెండ చెట్టు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఈ మంత్రాన్ని చదువుతూ ఉండాలన్నమాట. ఈ మంత్రాన్ని చదువుతూ మూడు ప్రదక్షిణలు చేయాలి చెట్టు చుట్టూరా. అది మీరు క్లాక్ వైజ్ చేసుకుంటారో యాంటీ క్లాక్ వైజ్ చేసుకుంటారో అది మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఎలా అయినా సరే దానికి మూడు ప్రదక్షిణలు ఎలా అయినా చేయాలి, మంత్రం చదువుతూనే చేయాలి. ఈ విధంగా ఒకసారి మంత్రం చదువుతూ ఒక ప్రదక్షిణ, రెండోసారి మంత్రం చదువుతూ రెండో ప్రదక్షిణ, మూడోసారి మంత్రం చదువుతూ మూడో ప్రదక్షిణ చేయాలన్నమాట. చేసిన తర్వాత చెట్టు యొక్క రెండు ఆకులను తీసుకోవాలి. రెండు ఆకులను తీసుకొని ఒక ఆకులో భర్త పేరు, రెండో ఆకులో భార్య పేరు రాసుకోవాలి. అలాగే స్త్రీ పురుషుణ్ణైనా రాసుకోవచ్చు. ఇద్దరి పేర్లు రాయాలన్నమాట. ఎవరు ఎవరిని ఇష్టపడుతున్నారు, ఎవరెవరికి కలవాలి అనేటువంటిది రాయాలన్నమాట. ఆ విధంగా మనం స్కెచ్ పెన్తో కావచ్చు, మార్కర్తో కావచ్చు, బ్లాక్ పెన్తో కావచ్చు, ఏదో ఒక పెన్నుతో రాసుకోవచ్చు, అష్టగంధంతో కూడా రాసుకోవచ్చు అన్నమాట. రాసిన తర్వాత ఆ చెట్టు దగ్గరే ఉండాలి. అంటే ఇంటికి కూడా తీసుకొచ్చుకొని చేసుకోవచ్చు, రాసుకోవచ్చు అన్నమాట. రాసుకున్న తర్వాత ఆ యొక్క ఆకుకి మంత్రాన్ని చదువుతూ చేతులలో రెండు అరచేతులలో పెట్టుకోవాలి. పెట్టుకొని మంత్రాన్ని చదవాలన్నమాట. ఒక నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని చదువుకోవచ్చు, లేదా యాభై నాలుగు సార్లు చదువుకోవచ్చు అన్నమాట మంత్రము. ఎందుకంటే శక్తి మీకు తక్కువగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు యాభై నాలుగు సార్లు చదువుకోవాలన్నమాట. చదువుకున్న తర్వాత ఆ యొక్క మంత్రాన్ని ఒక ఆకుకు వేసి ఆ తర్వాత రెండు ఆకులను ఒకే విధంగా, అంటే ఒక ఆకు పైన మరొక ఆకు పెట్టి ఆ రెండు ఆకులను తీసుకెళ్ళి తుత్తురు బెండ చెట్టుకి కట్టాలన్నమాట. ఆ దువ్వెన చెట్టుకి కట్టాలి. ఏదో ఒక దారంతో మూడు మూడు రకాల దారాలతో అయినా కట్టవచ్చు అన్నమాట. అంటే ఏ విధంగా అయినా మీరు కట్టవచ్చు, మలిచి కట్టవచ్చు, మలపకుండా కూడా మీరు దాని యొక్క కాండానికి రెండు ఆకులను ఒకే విధంగా ఒకదానిపై ఒకటి పెట్టి ఆ విధంగా చెట్టుకు కట్టవచ్చు అన్నమాట. ఈ విధంగా కట్టిన తర్వాత మనకు కొన్ని రోజులలో ఎవరినైతే మనం వశం చేసుకోవాలనుకుంటున్నామో వారికి తప్పకుండా వారి లోపల మార్పు అనేటువంటి తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని అందరూ తప్పకుండా ట్రై ట్రై చేసుకోవచ్చు అన్నమాట. మంత్రం చెప్తున్నాను వినండి.
ఓం భేషజండని రుధిర వాగ్విలాసిని హత్మాకం మక్సన్ అరూహాతి మతానిక కక్ కతి ఫత భూతిరే హవ చండిని. ఇది మంత్రం అన్నమాట. మీకు తప్పకుండా నేను మంత్రాన్ని టైప్ చేసి ఇదే స్క్రీన్లో కూడా పెడతానన్నమాట, మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఆ వీడియోలోనే ఉంటుంది కాబట్టి వెతుక్కోవచ్చు. అయితే మరొకసారి కూడా మంత్రం చెప్తున్నాను వినండి. ఓం భేషజండిని రుద్ర వాగ్విలాసిని హత్మాకం మక్సన్ అరూహతి మతానిక కక్ కతి ఫత భూతిరే హవ చండిని. ఓం భేషజండిని రుధిర వాగ్విలాసిని హత్మాకం మక్సాన్ అరోహతి మతానిక కక్ కతి ఫత భూతిరే హవచండిని. ఇది మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని తప్పకుండా మనము నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు చదవాలి.
అలా నూట ఎనిమిది సార్లు చదివిన తర్వాతనే మనకు పనిచేయడం అనేటువంటిది మంత్రం ఉంటుంది. కాబట్టి చదువుకున్న తర్వాత ఈ యొక్క ప్రయోగాన్ని మీరు చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ మంత్రాన్ని చదువుతున్నప్పుడు మాత్రం భయపడకూడదు. ఏ విధంగా కూడా భయము అనేటువంటిది ఉండకూడదు అన్నమాట. తప్పనిసరిగా పీడకలలు మాత్రం వస్తూనే ఉంటాయి. ఈ మంత్రం చదివిన తర్వాత భయపడకుండా చదవాలన్నమాట. చదివిన తర్వాత మీ యొక్క ప్రయో ప్రయోగాన్ని చేయండి. ప్రయోగాన్ని చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ వాట్సాప్ నెంబర్కి ఎవరెవరు చేశారో వారి యొక్క అనుభవాన్ని తప్పకుండా తెలియజేయండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనటువంటిది, ఎటువంటి పుస్తకాలలో ఉన్నటువంటిది కాదు, కేవలం గురు పరంపరలో వచ్చేది. కేవలం ఈ Mantra Sadhana ఛానల్లో ఉన్నటువంటి వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే నేను చెప్తున్నాను అన్నమాట. మనకు ఒక సబ్స్క్రైబర్ ఉన్నా సరే ఒక సబ్స్క్రైబర్ కోసమైనా మనం వీడియో చేస్తాము. కాబట్టి ఈ వీడియోలో చూసేటువంటి నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే నేను చెప్తాను, వారు మాత్రమే ప్రయత్నించండి. మిగిలిన వారు ప్రయత్నం చేస్తే మాత్రం తప్పకుండా దాని యొక్క విషమ ఫలితాన్ని మాత్రం వారు పొందగలుగుతారని నేను చెప్తున్నాను అన్నమాట. మీకు ఈ వీడియో కనుక